హాయ్ అండి. ఇప్పుడే మనము తెలుగుదేశం తను వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన గొప్ప గొప్ప కార్యాలు, ఎన్నెన్ని గొప్ప గొప్ప కార్యాలు ఉన్నాయి, ఎన్నెన్ని మొత్తం గవర్నమెంట్ గవర్నమెంట్ పాస్బుక్లు వాటి పాస్బుక్ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు తీసేశారు. లేకపోతే ఆ పార్టీ ఆఫీసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి గారి ఫోటో తీసేసి చంద్రబాబు గారి ఫోటో పెట్టుకున్నారు. కొన్ని కొన్ని చోట్ల కళ్యాణ్ ఇదే పవన్ కళ్యాణ్ పేర్లు కూడా ఫోటోలు కూడా పెట్టుకుని ఉంటారు. సరే, అవన్నీ కూడాను పనుల పనుల కిందే లెక్క లెక్క అని అనుకోవాలన్నమాట. మనం ఇప్పుడే చదువుకున్నాము. అయితే ఈ వీళ్ళు మాత్రం దీనికి మాత్రం వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనేది ఏంటంటే, ఈ ముప్పై రోజుల్లో రావణ కాష్టం ఎంత జరిగింది అనేది మాత్రము వాళ్ళు చెప్తారు. వాళ్ళ భాషలో మనం చెప్పుకుందాం. ఇది కూడా ముప్పై ముప్పై పాయింట్లు ఉన్నాయి, అవి గబగబా చదివేసేస్తాను. చింతలపూడి ముసలావిడ ముసలావిడను ట్రాక్టర్ కింద తోయడం, ముచ్చుమర్తి ఎనిమిదేళ్ల ముచ్చు ముచ్చుమర్తిలో ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచారం అత్యాచారం హత్య. అనకాపల్లిలో ఇద్దరు మహిళలను దుస్తులు చింపి దారుణంగా దాడి. టీడీపీ నేత వే నేత వేధింపులతో మధ్యాహ్న భోజన కార్మికురాలి ఆత్మహత్యాయత్నం. కళ్యాణదుర్గంలో టీడీపీ అక్రమ కేసుల వల్ల తల్లి కూతుళ్ల ఆత్మహత్య. అనకాపల్లిలో తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలిక హత్య. ఏ కొండూరులో పని ఒత్తిడిలో ఆశా వర్కర్ మృతి. సింగ్ నగర్లో సింగ్ నగర్ మదర్సాలో ముస్లిం యువతి హత్య. రాయచోటిలో పోలీసులపై జులుం ప్రదర్శించిన మినిస్టర్ భార్య. చిలకలూరిపేటలో ప్రత్తిపాటి పుల్లారావు గారి భార్య వేధింపులతో వ్యక్తి ఆత్మహత్య. సాక్షి విలేకరిపై జనసేన ఎమ్మెల్యే దాడి. వైఎస్ఆర్ జిల్లాలో మామూళ్లు ఇవ్వలేదని దాల్మియా ఫ్యాక్టరీలో పదకొండు ఫ్యాక్టరీలో పదకొండు లారీలను ధ్వంసం చేసిన చేసిన విషయం. చిలకలూరిపేటలో టీడీపీ నేతల బెదిరింపులకు ఉపాధి ఉద్యోగి బలి. వైఎస్ఆర్ జిల్లాలో వాలంటీర్ దారుణ హత్య. వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ నేతపై దాడి. తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ నేత శ్రీరాములపై వేట కొడవళ్లతో దాడి. చిత్తూరు జిల్లాలో పొలంలో నిద్రిస్తున్న చిత్తూరు చిత్తూరు జిల్లాలో పొలంలో నిద్రిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకుడు కిరణ్పై కత్తులపై దాడి చేశారు. నెల్లూరు జిల్లా కొత్తపేటలో వైఎస్ఆర్సీపీ నాయకుడు షాపు ధ్వంసం. వైఎస్ఆర్ జిల్లా గ్రీన్ జిల్లాలో green fields highway camp office కాల్చివేత. శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ నేత కారు పెట్రోల్ పోసి కాల్చేసిన వైనం. డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై దాడి. గొల్లప్రోలులో అంబేద్కర్ బ్యానర్ చించేసిన దుండగులు. తిరుపతిలో రెండు వందల యాభై కోట్ల మఠం భూమి కొట్టేసిన కాజేసిన ఎమ్మెల్యే గ్యాంగ్.
చిలకలూరిపేటలో వాటాల కోసం బార్ బార్ అండ్ రెస్టారెంట్ల యజమానులకు అధికార పార్టీ నాయకుల జులుం. చంద్రగిరిలో దేవాలయాల ఆస్తులు ధ్వంసం. తర్వాత పింఛన్ అడిగినందుకు రొంపిచెర్లలో సిపిఎం నాయకుడిపై దాడి. రేపల్లెలో దౌర్జన్యంగా కొత్త ఇంటిని కాల్చేసిన కొత్త ఇంటిని కాల్చేసిన టీడీపీ గూండాలు. ఇక్కడ నేను అంటలేదండి గూండాలని, ఇక్కడ రాసింది నేను చెబుతున్నాను. టీడీ రేపల్లెలో దౌర్జన్యంగా కొత్త ఇంటిని కాల్చేసిన టీడీపీ గూండాలు. జోగి రమేష్ ఇంటిపై దాడులు చేసిన పచ్చ నాయకులు. చిత్తూరు ఎమ్మెల్యే తమ్ముడి అనుచరుల అనుచరులు కర్రలతో దాడి. ఇవన్నీ కూడాను వీళ్ళు ఎవరు హ్యూ అండ్ క్రై చేస్తున్నారు, వీళ్ళేదో వీళ్ళ బాధ వీళ్ళు వీళ్ళ వీళ్ళ బాధ వీళ్ళు మా వాళ్ళు చెప్పుకుంటున్నారు. హ్యూ అండ్ క్రై ఆపసోపాలు పడుతున్నారు అందాం. అయితే అదనమాట. ఇది ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక వాళ్ళు వాళ్ళు మా చెప్తారు. మరి ఎవరైనా అదే చెప్తారులేండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ప్రభుత్వం నడిపే పార్టీ మేము అది చేసాం, ఇది చేసాం, అది చేసాం. జగన్మోహన్ రెడ్డి పిచ్చాడు కాబట్టి అతనికి ఇది ఏం తెలియలేదు కాబట్టి ఏదో చేసింది, ఒక ఫోటో పెట్టింది, ఒక ఫోటో పెట్టాము మేము, అక్కడ ఫోటో పెట్టాము, ఇక్కడ ఆ పని చేసాము, అక్కడ ఒక ఇటుక రాయేసాము, అక్కడ ఒక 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 జెండా పాతాము, ఇట్లాంటివన్నీ చెప్పుకుంటారు. కానీ ఏంటంటే మంచివి చెప్పు వచ్చే మంచివి చేసినప్పుడు వాడు చెప్ చెప్పుకోలేదు చాదస్త ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ జరగాల్సిందేను, జరగాలి, ఇంకా జరగాలి, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే వాళ్ళ వాళ్ళు అలా చెప్పుకుంటారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో ఇదిగో ఇట్లాగూ వాళ్ళ మీద దాడి చేశారు, వీళ్ళ మీద దాడి చేశారు, అవి చేశారు, ఇవి చేశారు అని రెండు కూడా చెప్పుకుందాం మనం. మనకి ఎవరికి ఎవరితోనూ మనకి లేదు, ఎవరు బాగా చేశారు, ఎవరు ఎవరు బాగా చేయలేదు, లేకపోతే వాళ్ళు చేసింది బాగుంది, వీళ్ళు చేసింది బాగుంది, మనకి సంబంధం లేదు. కానీ ఏంటంటే ఆ న్యూస్ మాత్రం నేను చదివాను, మీకు వినిపించాను. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.